ఏంటంటో ఏం చేస్తున్నారేంటి? ఏదైనా కానీ పెద్దల మాట చద్దన మూట అంటారు. అలాగే తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అని మన పెద్దోళ్ళు ఊరికనే చెప్పారా? అబ్బాయి ఏముంటాయండి బాబు ఈ బెల్లం గారెలు. కాజు కత్రులు కళాకారులు ఎన్ని ఎదురొచ్చినా ఒక తోపు తోసి ముందంజలో ఉంటాయండి బాబు. అయినా అవన్నీ మోడర్న్ స్వీట్స్ అండి, అన్ని సమయంలో ఉపయోగపడవే. చిన్న పండుగైనా పెద్ద పండుగైనా గారెలు లేనిదే పండగ అవదు. కొత్త అల్లుడైనా పాత అల్లుడైనా ఇంటికి రాగానే నాటుకోడి తెగాల్సిందే, గారెలకి పప్పు నానబెట్టాల్సిందే. మరి నాటుకోడి కూర తిని నోరు మండిపోతుంటే తేనెలా తుల్లిపడే బెల్లం పాకం గారెలు నోట్లోకి వెళ్లాల్సిందే. అబ్బా ఒకటా రెండా ఎన్ని చెప్పు, గారికి ఉండే వాల్యూ అటువంటిది. అవి కాక కడుపు చల్లబడ్డానికి ఆవిడ పెట్టిన గారెలు ఇంకో రకం. ఇలా రకరకాలుగా ఒక పప్పు నానబెట్టుకొని పిండి రుబ్బుకుంటే సింగిల్ టేక్ లో minimum 5 రకాల గారెలు దిగాల్సిందే. అంత ప్రత్యేకత మన గారెల ఇంటి వారిది. అందుకే మన పెద్దోళ్ళు ఎన్ని వచ్చినా తరాలు మారినా ఆనవాయితీ మాత్రం పండగలకి పబ్బాలకి వాళ్ళకి పాటించినట్లు మనము చేస్తూ ఉంటాం. నాకైతే ఈ బెల్లం గారెలు అంటే మస్తు ప్రాణం అండి. మరి మీకు కూడా నాలాగా బెల్లం గారెలు అంటే ఇష్టమైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి. బాయ్.